Amaravati మునిగిపోయింది, మొత్తం సచివాలయం కడుతున్న ఐనాక్ టవర్స్ కానీ ఇవన్నీ టవర్స్ అన్ని మునిగిపోయినాయి, సచివాలయం మునిగిపోయింది, హైకోర్టు మునిగిపోయింది, ఈ క్వార్టర్స్ అంతా మునిగిపోయింది, కట్టేదంతా అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఏమంటా అంటేనండి, ఇవన్నీ మొదలుపెట్టి పదిహేడులో మొదలు పెట్టారు బాబు గారు. రెండు సంవత్సరాలన్నర పాటు నువ్వే వేసావు కోర్టుకి, నీ మూడు వందల అరవై ఆరు కోట్లు ఎన్జిటి అన్నా అయ్యన్నా అన్ని కేసులు వేసాడు పక్కనుండి ఆళ్ల రామకృష్ణారెడ్డి. సిగ్గు శరం లేదు మీకు. ఇంకా ఆ రెండు సంవత్సరాల్లోనే ఆయన ఇవన్నీ కూడా కట్టుకొచ్చాడు బాబు గారు. ఐకానిక్ టవర్స్ కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఇప్పుడు విల్లాస్ కానీ, వీటన్నిటిని కూడా కట్టాలని లైన్ చేసి మళ్ళీ ప్రభుత్వం వచ్చింది అనుకున్నారు వాళ్ళు. పంతొమ్మిదిలో నువ్వు వచ్చి మాయ మాటలు చెప్పి ఇక్కడే ఉంటది amaravati, ఇంకేముంది, మీరందరూ మా నాయకుడు ఆడు ఇల్లు కట్టాడని చెప్పి సచ్చి మా దగ్గర అందరి దగ్గర నూట యాభై గజాలు కూడా ఇస్తానని చచ్చాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి అప్పట్లో మాకు ఎగస్తా బాబు గారు పద్నాలుగు వందల యాభై ఇచ్చాడు జరీబుకి, నేను ఇంకా నూట యాభై కలుపుతాను మీకు, పన్నెండు వందల యాభై డ్రై ఏరియాకి ఇచ్చాడు ఇంకా కలుపుతానని చెబితే నీ మాయ మాటలు నమ్మి ఇక్కడ ప్రజలు కూడా నీకు ఓట్లు వేశారు. ఈ నియోజకవర్గంలో amaravati కి భూములు ఇచ్చిన రైతులు కూడా మోసపోయి నీకు నీ వాళ్ళు చెప్పిన మాటలు, నీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు చెప్పిన మాటలు మోసపోతే పంతొమ్మిదిలో నువ్వు వచ్చాక మా నువ్వు వాడ ఎక్కావుగా బోడి మల్లయ్య, మేమందరం మీరందరూ మూసుకొని ఇంట్లో కూర్చోండి, నేను శాసన రాజధాని ఒక్కటే పెడతాను ఇక్కడ, నేను ఎటో వెళ్ళిపోవాలి, నేను కర్నూలు వెళ్ళాలి, విశాఖపట్నం వెళ్ళాలని చెప్పావు. చెబితే ఇక్కడ ఇన్ని ఏడేళ్ళ నాడు కట్టిన బాబు గారు కట్టిన ఇయ్యనండి ఇవన్నీ కూడా అట్లాగే స్ట్రాంగ్ గానే ఉండి ఆయన ఇక్కడ మొత్తం సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్ లో ఉండరా ఇది సచివాలయం, సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్ లో హైకోర్టు కట్టాలని చెప్పేసి ఆయన ఈ రెండు కూడా రెండు వందల యాభై కోట్లు పెట్టి పునాది వేశారు. అంతలోకి ఎలక్షన్ కోడ్ వచ్చింది, మరి ఎలక్షన్ వచ్చింది, ఓడిపోయారు. ప్రభుత్వం ఓడిపోయినా నువ్వు చేయాల్సింది వీటిని మరి పైకి లేపాలి కదా, లేపలేదు. నువ్వనే మునిగిపోతే ఇన్నాళ్ళు ఎందుకంటే ఎనిమిదేళ్ళు ఇప్పుడు ఆయన శంకుస్థాపన చేసి ఏడేళ్ళు ఈ అట్లాగే ఉండయి. ఇంకా వీటి మీద మళ్ళీ వర్క్ మొదలు పెడుతున్నారు, ఈ బానే ఉండయి అని చెప్పి ఇంజనీర్లను తీసుకొచ్చి రావటంతో వీటన్నిటిని చూపించాడు బాబు గారు. ఆయన కట్టి వదిలేసిన ఏడేళ్ళ నాడు కట్టాము ఎట్లా ఉన్నాయో చూడమని. వాళ్ళందరూ కూడా ఈ పనికి వస్తాయి బాగుండయి అంటే వీటి మీద మళ్ళీ వర్క్ మొదలు పెట్టారు. అంత స్ట్రాంగ్ గా నువ్వు అన్నట్టు మునిగిపోయి వానలకి నాని నాని ఉంటే ఎప్పుడో కూలిపోవాలి అవన్నీ కూడా. అదే పది పద్దెనిమిది అంతస్తుల భవనాలు కూడా ఉన్నాయి, మరి అవన్నీ కూలిపోలేదే కూలిపోలేదు ఎందుకని? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఫేక్ ప్రచారం చేయటంలో ముందుంటాడు. అందులో amaravati మీద ఇంకా బురద చల్లాలి. వాళ్ళు amaravati కాదు ఆంధ్ర మీదే బురద. జగన్మోహన్ రెడ్డి అండుకోకి ఏనాడు ఆంధ్ర మీద ప్రేమే లేదండి వాళ్ళకి. amaravati కాదు ఆయనకి అసలు ఆంధ్ర మీదే ప్రేమ లేదు. ఒకప్పుడు పాపం జగన్మోహన్ రెడ్డి రాజుగారు అనుకున్నాడు, ఆయన తిట్టాడని ట్రిపుల్ ఆర్ గారి మీద రాజద్రోహం పెట్టాడు. మరి రాజధాని మీద ఇంత కారు కోతలు కూసి ఇంత అన్ని ఫేక్ ప్రచారాలు చేసి నీళ్లుండి మునిగిపోయింది అది ఇదని మీ మీద ఏ కేసు పెట్టాలి, మీ మీద కూడా రాజద్రోహం, రాజధాని మీద తిట్టిన ప్రతి వాడి మీద రాజద్రోహం పెట్టాల్సిందే. ఇవాళ రాష్ట్రానికి గుండెకాయ రాజధాని, అలాంటి వాటి మీద మీరు ఎందుకు తిడుతున్నారు అంతసేటు?
ఏదో వర్షం వచ్చి మునిగిపోయి చేపల పులుసులు అవన్నీ దొరుకుతున్నాయి అది ఇదని మాట్లాడుతున్నారు.
కేతిరెడ్డికి పులుసు చేపల మీద పోయిందిలే, బాగా పొటేళ్లు తింటున్నాడు రాయలసీమలో, పొటేళ్లు మేకలు తిని తిని బోరు కొట్టినట్టుంది ఆయనకి. పులుసు చేపలు వస్తే ఆక్వా వ్యాలీ చేస్తాను, మళ్ళీ జగన్ వస్తే శాసన రాజధాని చేస్తాను అంటున్నాడు కదా ఎప్పుడు నుంచో. చేస్తే పాప మీ క్యాబినెట్లకు వచ్చినప్పుడు అసెంబ్లీకి వచ్చినప్పుడు మంత్రి పదవి ఏదన్నా ఇస్తే ఆటికి కూడా వస్తాడు కదా, వస్తే పాప మీద చేపలు లేకపోతే చేపలు ఉంటే ఆ సీ ఫుడ్ తింటా ఉందామని చెబుతున్నాడు అనమాట. పిచ్చి సచ్చినోడా చెబుతున్నా విను, మా కృష్ణానది పక్కనే ఉంది. ఎంత వాటర్ వచ్చినా ఫ్లోటింగ్ అటు పెట్టేస్తారు. ఎక్కడికి ఈ నీళ్లు మా ఇళ్లలోకి మా వాకిళ్ళలోకి రావు. మాకు ప్లస్ పాయింట్ ఎటు వచ్చిన వాటర్ మేము కృష్ణానది పెట్టేస్తారు కరకట్టకి. ఇక్కడ పెట్టేది బ్లడ్ అంతా అటు వెళ్ళిపోద్ది, ఎక్కడ కూడా ఆగదు. అక్కడ కూడా ఎక్కువైతే అక్కడ వదిలేస్తారు సముద్రంలోకి నీళ్లు. అది ఒకటి గమనించండి. అక్కడ మాకు అసలు నీళ్లు ఎక్కడా నిలబడవు ఇక్కడ ఈ ఏరియాల్లో. మాకు అంతా అటు పక్కన అంతా కొండ రాళ్ల పొలాలు అటు అన్ని కూడా, ఇటు పక్క అంతా నీళ్ల పొలాలు ఉండా కూడా నీళ్లు ఎక్కువైతే వదిలేస్తారు. అది ఏం ఆనంద మీరు ఆనందపడొద్దు, ఇక్కడ ఏదో నీళ్లు ఉండిపోతాయి మునిగిపోతామని. బాబు గారు పదిహేను టు పంతొమ్మిదిలోనే ఎప్పుడైతే రాజధాని అన్నాడు, ఆయన మెయిన్ చూసింది వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ ఎటుపోవాలని పెట్టాడు. మీరు మూసేశారు. కొండబాకి ఎత్తిపోతలు పెట్టాడు, మీరు చూసే ఉంటారు. కొండబాగు వస్తే అక్కడ ఎత్తిపోతలు ఎత్తి కృష్ణా నదిలో పోసిద్ది ఎక్కువైతే ఆ నీళ్ళన్ని. ఇటు పాలవాగాని వచ్చింది మాకు. ఆ పాలవాగు పోవటానికి ఆయన మూడు టీఎంసీలు నీళ్లు పోవటానికి డ్రైనేజ్ సిస్టమ్ పెడితే బ్లాక్ చేశాడండి జగన్మోహన్ రెడ్డి. అది గమనించాలి అందరూ కూడా. బ్లాక్ చేసి ఆయన నీళ్లు పోవటానికి పెట్టిన ఫ్లడ్ అంతా కూడా ఎక్కడికక్కడ మీరు కింద ఆయన నీళ్లు పోవటానికి పెడితే దానికి కూడా గోళ్ళ కట్టేశారు పోనీయకుండా. అసలు వంతెనలాగా తూటాకు ఎంత ఎంత పెంచారో వీళ్ళు నీళ్లు పోనీయకుండా. ఐదేళ్ళలో ఐదేళ్ళలో నిజంగా ముంచేశారండి వీళ్ళు amaravati ని. ఎందుకంటే ఎత్తిపోతలు కూడా వదల వదలపోతే దేవినేని ఉమా గారు వచ్చి గొడవ చేస్తే అప్పుడు వదిలేరు, గేట్లు ఎత్తారు. ఎత్తిపోతలు కూడా దాన్ని మూసేసి గేట్లు రావట్లేదు తీయట్లేదు, అది ఒక నాటకం ఆడాడు పోయిన ఐదేళ్ళు. ఆయన ఉండ అన్నాళ్ళు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉండన్నాళ్ళు అట్ట చేసి ఇప్పుడు ఉండన్నాళ్ళు మునుగుతుంది. సోషల్ మీడియాలో మీరు అదే చేయండి, మీకెందుకని ఆయన మీటింగ్లు పెట్టి చూస్తున్నాడు. ఫోన్ ఉందా? ఫోన్ ఉంటే చెయ్యండి, ఇవన్నీ చెయ్యండి, మీరు ఎందుకు ఆపొద్దని ఎవరిని అంటారు మీరు? రాజా దాన్ని అన్నప్పుడు రాజద్రోహం కేసు పెట్టాలి మీ అందరి మీద కూడా, జగన్ అనుకో కూడా. మీ ఏరియాలో మీ పిల్లలు బాగుపడటానికి ఇండస్ట్రియల్ ఏరియా వస్తుంది, అటు పోతే IT వస్తుంది, ఎన్ని చేసినా కూడా మీ పిల్లలు ఉంటారులే, మా బంధువులు పనికొచ్చి అనుకోవట్లే ఇల్లు. జగన్మోహన్ రెడ్డి ఊ అంటేమో ఆ అంటే సై అంటే సై అంటాం. ఒక్కొక్కడు మీడియా ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్టు బోడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది అంటే కోట్ల రూపాయలు ఏ కోట్లు పెడుతున్నాడు? ఇక్కడ ఎనిమిది వేల ఎకరన్నర ఎకరాలు ఉంది ఇంకా కూడా విడిగా పొలం, దాన్ని అంతా కూడా అడ్డం పెట్టి బాబు గారు రేపు అది అమ్మి
అంటే తోతిరెడ్డి వెంకటరెడ్డి ఆయన చూపిస్తూ ఇదన్నీ మొత్తం మునిగిపోయింది, టవర్స్ ఇవన్నీ మునిగిపోయింది, చంద్రబాబు నాయుడు కట్టిస్తున్నాడని చెప్పారు కదా, చిన్నపాటి వరదకి ఇదంతా మునిగిపోతుంది, amaravati వేస్ట్, ఇక్కడ మేము అందుకే వద్దంటున్నాము amaravati ని, అది ఇదని మాట్లాడుతున్నారు.
పంతొమ్మిదిలో ఈడు గాడిదలు కాశాడా? పంతొమ్మిదిలో ఈడు గాడిదలు కాశాడా, గేదెలు కాస్తున్నాడా? బద్మాష్ పండలారా, పంతొమ్మిదిలో ఏం చేస్తున్నారు మీరంతా? ఆ రోజే మునిగిపోద్దని ధర్నా కూర్చోపోయారు. ఇది కట్టం మేము మా మూడు రాజధానులు, నువ్వు అప్పుడు రావాల్సింది అసలు ఓట్లకి. అప్పుడేం దొంగ మాటలు చెప్పి దొంగ వచ్చి ఓట్లు వేయించుకొని ఇప్పుడే మునిగిపోద్ది మునిగిపోద్ది ఎందుకు వద్దన్నారా? పంతొమ్మిదిలో అన్నట్టయితే మేము ఓట్లన్నీ బాబు గారికి వేసేవాళ్ళం, ఆయన పొలాలు ఇచ్చాము, అప్పుడు ఉన్నప్పుడు డెవలప్ చేస్తాడని ఎత్తే అసలు ఇప్పుడు ఇటు ఉండేది కాదండి amaravati. ఒక రూపురేఖ వచ్చేది andhra pradesh రాజధాని అంటే. నిజంగా బాబు గారి కష్టం. ఆయన ఈ వయసులో కూడా ఆ దేశం పోయి ఈ దేశం పోయి ఇంకా కాళ్ళు పట్టుకోవడమే తక్కువ అన్నట్టు మన సింగపూర్ పోయి ఆయన అడుగుతున్నాడు బతిలాడి, పొలాలు మాకు ఇవ్వండి అయ్యివ్వండి అని చెప్పి ఆయన బతిలాడి అడుగుతున్నాడు. అలాంటిది వాడు మీరు బాబు గారిని ఈ రకంగా కూడా చేసి బదనాం చేసి amaravati రైతులు నిజంగా మా ఆత్మగౌరవం అండి ఇది. మా పొలం మునిగిపోతే ముని అంటే మేము మునిగిపోతామని అర్థమే కదా. ఇక్కడ ఉండాలి అందరం. మా పొలాలు మునిగిపోతే ఇన్నాళ్ళు రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు ఎంత నష్టపరిహారం ఇచ్చాడు మా పొలాలకి? తీయండి మీరు, మీరు వెనకటి నుంచి తీయండి, ఎన్నిసార్లు మాకు నష్టపరిహారం ఇచ్చారు amaravati పొలాలు మునిగిపోతుంటే. సిగ్గు శరాలు ఉండాలి వీళ్ళు అంటానికి కూడా. అప్పుడు తీయండి ఎంత ఇచ్చారో నష్టపరిహారం, మా ఎన్నిసార్లు మునిగిపోయినాయో. మాకు మునక అనేది ఇక్కడ లేదండి. ఎక్కడి నుంచి వచ్చినా కూడా కృష్ణా నదికి నీళ్లు వెళ్ళిపోతాయి. ఇదిగో ఇట్ట గాలి వాళ్ళ ఒక్కసారి ఇట్ట గాలి ఎండొస్తేనే నీళ్ళన్నీ పీల్చేస్తుంది మట్టి, అంతటి మట్టి మాకు ఇక్కడ సాయిలు మంచిది పోతాయి. ఇంకా పిచ్చి పిచ్చి మాటలు కేతిరెడ్డి లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు తిని ఆవిది కాక రేపు జగన్మోహన్ రెడ్డి జైలు పోతే పార్టీ పగ్గాలన్నీ మాకు ఆవిడ ఒకడు కప్పచెబుతాడులే అని ఎవడు పర్ఫార్మెన్స్ వాళ్ళు చూపియాలని చెప్పి వాడికల్లా పర్ఫార్మెన్స్ దొరకాలంటే amaravati ఒకటి దొరికింది. మీ amaravati తిట్టాని మాటలు మాట్లాడితే వాళ్ళు చెప్పులు తీసుకొని కొడతారండి ఈసారి మహిళలు కనుక నిజంగానే వస్తే.
ఎందుకని ఫేక్ ప్రచారం వాళ్ళు ఎందుకు చేస్తారు?
చెయ్యాలి కదా, ఫేక్ ప్రచారం చేస్తేనే జగన్మోహన్ రెడ్డికి ఇష్టం అండి. జగన్మోహన్ రెడ్డికి ఇష్టమని అసెంబ్లీలో కూడా వాళ్ళు చంద్రబాబులో పర్సనల్గా మాట్లాడారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళు ఇవాళ ఫేక్ ప్రచారాలు చేశారంటే ఏమనాలి? కాబట్టి వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఏదైతే ఇష్టమో అదే మాట్లాడతారు వీళ్ళు. వీళ్ళ మనసులో లేకపోయినా నేను చెబుతున్నాగా వాళ్ళు జగన్ అండుకోకి వాళ్ళ మనసులో లేకపోయినా ఉండే జగన్మోహన్ రెడ్డి నవ్వుకోవాలి. నాయకుడి మీద చిరునవ్వు, నాయకుడి పెదాల మీద చిరునవ్వు ఉండాలి. మా నాయకుడి నవ్వు కోసం మేము ఎంతమంది తిడతాం, ఎంతమంది మహిళలను వ్యభిచారులు అంటానికి కూడా వెనకాడని సన్నాసులు ఎవరన్నా ఉండారంటే వాళ్ళేనా జగన్మోహన్ రెడ్డి అండుకొని మమ్మల్ని ఆ రకంగా తిట్టి తిట్టి ఇప్పుడు ఈ రకంగా తిడుతున్నారు.
ఇప్పుడు వచ్చి చూశారు కదా, అసలు మీకు వర్షంలో వచ్చి amaravati మునిగిపోతుందా?
చూడండి మునిగిపోతుంది కదా ఇప్పుడు. మరి నీళ్ళు మేము మోకాళ్ళు నీళ్ళలో ఉండం. నిన్న ఇక్కడ దాకా వచ్చినాయి, ఇవాళ మోకాళ్ళు లోతు వచ్చినాయి, రేపైతే కాళ్ళకాడికి వస్తాయి. మరి అట్లాంటి ప్రచారాలు చేసి చేసే కదా అంబటి రాంబాబుకి ఏ సిగ్గు లేదండి. అంత మాట మాట్లాడటానికైనా వచ్చి ఇక్కడ నుంచొని చూడండి రా బాబు, మీరు అందరూ అనే పులస చేపలోడు కానీ, ఈ అనే మా గొంతుల్లోతు నీళ్ళు వచ్చినాయి మాకు పీకల్లోతు అనేవాడు కానీ వచ్చి చూడండి. మీరు ఒక ఎకరం ఇచ్చి వచ్చారా ఇక్కడ? పోనీ ఇక్కడ స్థానికంగా ఏమన్నా ఉండారు ఇదివరకు మీరు? కాబట్టి వీళ్ళందరికీ ఒకటే మాట చెబుతున్నాం, ఇట్లాంటి మాటలు అంటే మహిళల ముందంటే అప్పుడు ఉద్యమం కాదు, ఇప్పుడు మీ అందరి మీద తిరగబడి ఉద్యమం చేసి సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తామని కోరుకుంటున్నాడు. ఈసారి ఎలక్షన్లో మళ్ళీ అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిన్నే చెబుతున్నాడు ఒక ఆయన డిబేట్కి వచ్చి, ఏమండి తెలుగుదేశం మీదే అయిపోయింది ఆయన పని అయిపోయింది, ఇప్పుడు అంతా తిరగబడిపోయారు, అసలు ఇప్పుడు నుంచున్నా మేమే వస్తామని చెప్పి సత్తన్నాడు డిబేట్లో ఆడినోరు వాడు ఆడేవుడు వైసీపీ వాడు వచ్చి. అందుకని వాళ్ళకి ఒకటే చెబుతున్నాం, మళ్ళీ నువ్వు గనక నుంచుంటే పొరపాటున గ్రహపాటున అసలు నుంచోవని అనుకుంటున్నావు, నుంచునే సీన్ లేదు నీకు, అంత సీన్ ఉండకూడదని మేము అసలు పూజలు ఆటి కోసమే చేస్తున్నాం, మా పిల్లల్ని మానేసాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేవాడికి అసలు టికెట్ ఉండకూడదు, ఆ స్టేజ్లో ఆయన ఉండాలనే కోరుకుంటున్నాం. మళ్ళీ కనుక రహపాట పొరపాటు నుంచుంటే పోయినసారి కనుక మహిళలు ఉద్యమం చేసి క్యాంప్ అయిన రాష్ట్రం అంతా తిరిగి amaravati మహిళలు ఎట్టా దించారో నిన్ను, ఈ రక ఈసారి నిన్ను కూడా మళ్ళీ అట్లాగే దించి మళ్ళీ బాబు గారు లాంటి వాడిని మేము ఎన్నుకొని amaravati ని andhra pradesh ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నామండి.